ఆంధ్రజ్యోతిలా నీ జీవితంలో వెలుగు నింపాలనుకున్నాను వార్తా పేపర్లా ఎన్నో వింతలు విశేషాలు చెప్పాలనుకున్నాను నమస్తే తెలంగాణలా రోజు నమస్తే చెప్పాలనుకున్నాను సాక్షి పేపర్ సాక్షిగా ఐ లవ్ యూ చెప్పాలనుకున్నాను కానీ నేను క్యాచ్ చేయలే ఇక మీ ఇంటికి ఈనాడు రాదు నేను ఏనాడు రాను ఇట్లు పేపర్ బాయ్ కళ్యాణ స్పందన ట్వంటీ ప్లస్ చూడు న్యూస్ పేపర్ లో ఎవరో లవ్ లెటర్ పెట్టారే పేపర్ అన్నాక పాంప్లెట్స్ వస్తాయక్క చదవకూడదు పడేయాలి సరే సరే కాలేజ్ కి టైం అవుతుంది నడు చెప్పరా సుధీర్ హాయ్ రాబీ నా గురించి నా క్యారెక్టర్ గురించి నీకు తెలుసు కదరా తెలుసు కానీ ఇంతకీ మ్యాటర్ ఏంటి ఏం లేదురా నా గర్ల్ఫ్రెండ్ స్వాతి ఉంది కదా గర్ల్ఫ్రెండ్ స్వాతా రే నీ గర్ల్ ఆ పిల్ల నీతో కదరా అది లాస్ట్ మంత్ రా అది ఆల్రెడీ అయిపోయిన చాప్టర్ ఇంకా ఎందుకు దాని గురించి తీస్తావు ఇంకా ఫోన్ ఎందుకురా అవుట్ గోయింగ్ ఫ్రీ అని చెప్పిడ బా స్వాతి ఉంది కదరా స్వాతిని ఎటైనా తీసుకెళ్దామంటే ప్రైవసీ లేకుండా పోతుందిరా ఎటైనా తీసుకెళ్దామంటే ఎదురింటి వాడు ఎదురొస్తాడేమో పక్కింటి వాడు కనిపిస్తాడేమో ఒకటే టెన్షన్ మా ఇంటికే తీసుకెళ్లేవాణ్ణి కానీ మా ఇంట్లో చాలా మంది ఉంటారు కదా స్వాతిని మీ ఇంటికి తీసుకురావచ్చా తెలుసు చాలా నోటి అని రే అభి ఏం మాట్లాడుతున్నావు నిప్పు రా నిప్పు నా క్యారెక్టర్ తెలిసి మాట్లాడుతున్నావా జస్ట్ ప్రవేశం కోసం అడుగుతున్నాను అంతే ఎలాగ డాడీ కూడా ఇంట్లో లేడు గానీ ఇంతకీ మీతో నేను జాయిన్ అవచ్చా డప్పుకున్నాడు నువ్వు ఉంటే మా ప్రవేశకి ఇబ్బంది ఏంట్రా నువ్వు జాయిన్ అవ్వచ్చు సరే ఇంతకీ ఏ వస్తున్నారు ఆల్రెడీ వచ్చేసాం స్వాతి హాయ్ నమస్తే అయ్యో యూ వచ్చే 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 చూడు స్వాతి మనం మంచి వయసులో ఉన్నాం ఎలాంటి వయసు మంచి వేడి మీద ఉన్న వయసు ఇలాంటి టైంలో ఇద్దరం దగ్గర అయితే వేడి ఇంకా పెరుగుతుంది కాబట్టి మనం దూరంగా ఉండాలి ఇంకా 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 కొంచెం దగ్గర జరగచ్చా ఇంకా మనసు పక్కదనం కోరుకుంటుంది ఉన్న చోట ఉండనివ్వదు కానీ మనమే కంట్రోల్లో ఉండాలి ఇంకా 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 ఇంకొంచెం దగ్గర జరగవచ్చా ఇంకా చాలామంది టూ మినిట్స్ ప్రెజర్ కోసం లైఫ్ పాడు చేసుకుంటారు ఇంకా మనం ఆ తక్కువ టూ మినిట్స్ కోసం వన్ మినిట్ కూడా వేస్ట్ చేసుకోవద్దు తెలుసా ఇంకా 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 నీ భుజం మీద పెట్టుకోవచ్చా

ఎంచక్క మ్యాటర్ ఫస్ట్ చెప్పావు అనుకో ఇల్లు బయట తాళం వేసుకుని మరీ వెళ్ళిపోయాడి యూత్ అంటే బూత్ కాదురా క్యారెక్టర్ క్యారెక్టర్ ముఖ్యం వదిలే కాదు ఇంకా నాకు తెలుసా నువ్వు బయటికి పెద్ద ట్యూబ్లైట్ గడవే కానీ లోపల పెద్ద యూట్యూబ్ అని ఎరా అర్జున్ మార్నింగ్ రెండు సార్లు కాల్ చేస్తే లిఫ్ట్ చేయలేదు డ్రామాలా డ్రామాలే రిహార్సల్ జరుగుతున్నాయి నీకెలా తెలుసు అది సరే మీ స్పందన కూడా ఇక్కడే ఉంది రోయ్ ఇక్కడే అంటే ఎక్కడరా కాలేజ్ ఆడిటోరియం అమ్మా అర గంటలో నీ ముందుంటా ఆకాశం సాక్షిగా భూమి సాక్షిగా నదుల సాక్షిగా అదిగోరా గాలి సాక్షిగా అగ్ని సాక్షిగా ఐ లవ్ యు ఐ హేట్ యు కనీసం రామలైన స్పందించొచ్చు కదరా ఇక్కడ కూడా ఇదే క్యారెక్టర్ ఇచ్చారా నీకు ఎన్ని చెప్పాను ఇలా హార్ష్ గా చెప్పొద్దని ఐ హట్ ఇట్ నేను ఒకసారి స్టేజ్ ఎక్కొచ్చా అర్జున్ స్టూడెంట్ లీడర్ నెక్స్ట్ టైం ఎలా తెలుసా ఎక్కడనే ఎక్కొచ్చు ఓకే స్పందన ఐ యామ్ కమింగ్ హా

అది డిస్ప్లే ఉండవు కదా ఎవరి మనసు ఏంటో తెలుసుకోవాలంటే ఫ్రెండ్షిప్ లోనో లవ్ లోనో తెలుస్తుంది లవ్ లో ఫ్రెండ్షిప్ అనేది పెద్ద బూత్ అది నమ్మను ఇక లవ్ చేసుకునేటప్పుడు అంటావా నువ్వు మీ ఇంట్లో మేకప్ వేసుకుని వస్తావు నేను మా ఇంట్లో రెడీ అయ్యి వస్తాను ఏ కాఫీ షాప్లోనో రెస్టారెంట్లోనో కలుస్తావు ఈఎన్ పల్లికి ఇచ్చుకుంటూ గంటో అరగంటో గడిపేస్తాం అసలు ఫీలింగ్స్ అనేవి పెళ్లి అయ్యాక నువ్వు అద్దం ముందు నుంచుని నైటీ వేసుకుని ఈయన్ బ్రష్ చేసుకుంటున్నప్పుడు నేనేమో షార్ట్స్ వేసుకుని తో పేపర్ చదువుతున్నప్పుడు అప్పుడు బయటపడతాయి అసలైన ఫీలింగ్స్ మనస్సు అయిగా నేను ఏమంటున్నానంటే మూడు బాగుంటే ముహూర్తాలు పెట్టేసుకుందాం ఏమండి మూడు బాగుంటే ముహూర్తాలు పెట్టేసుకుందాం అంటే దానికి అర్థం ఏంటన్నట్టు కరెంట్ ఉన్నప్పుడే లైట్ వేసుకుందాం అన్నట్టు రేయ్ ఇక్కడ జీవిస్తున్న నాకే దిక్కులేదు నటిస్తాను నీకు ఎందురా ప్రతి స్పందన లేని స్పందన ఇప్పుడు ఏం చేస్తావు లవ్ చేస్తా పాదా స్పందన కాఫీ వస్తున్నా అక్క చాలా అందంగా ఉంటావు నువ్వు అంటే నాకు చాలా ఇష్టం చాలా అందంగా ఉంటావు చాలా ఇష్టం చీటింగ్ అక్క సర్లే కానీ కాఫీ చల్లారిపోతుంది తీసుకో అక్క ప్లీజ్ కూర్చో ఏంటి చిన్న డౌట్ అది నువ్వే క్లారిఫై చేయాలి సరే డౌట్ ఇప్పుడు లవ్ చేయాలంటే అందం చూడాలా మనసు చూడాలా అద్దం చూడాలి ప్లీజ్ ఒక సీరియస్ అందం ఏముందే ఇవాళ ఉంటుంది రేపు పోతుంది ఒకవేళ అందమే కావాలనుకుంటే ఐశ్వర్య రాయని ని మించిన అందగత్తెలు కూడా ఉంటారు సో ప్రేమించాలన్నా పెళ్లి చేసుకోవాలన్నా అందం సెకండరీ అంటాం సెకండరీ కూడా కాదు సెంచరీ తర్వాతే థ్యాంక్ యూ ఎస్ అవును ఇవన్నీ ఎందుకు అడుగుతున్నావే ఎగ్జామ్స్ వస్తున్నాయక్క అందుకని ఆహా అంతేనే అంతే ఇంటర్వెల్ వరకు వాడు మన చుట్టూ తిరుగుతాడు ఇంటర్వెల్ తర్వాత మనం వాడి చుట్టూ తిరగాలి క్లైమాక్స్ ఏమవుతుందో ఎవరికీ తెలియదు ఏ అంతలేదు లేదు నిన్న తొక్కలో కాన్సెప్ట్ ఒకటి చెప్పాడు ఆ తప్పని ప్రూవ్ చేద్దామని రోజు వెనకాల తిరుగుతాడు ఈ రోజే కనిపించట్లేదు ఇడియట్ ఇడియట్ అన్నావా ఐ డో వేసుకోన్లీ తుమ్సే అక్కడ ఆ సినిమా ఇక్కడ మన సినిమా ఎందుకే చెప్పావు మనసు ముఖ్యం కాదు అందమా ఇంపార్టెంట్ అన్నావు కదా అంటే అది రాంగ్ హౌ మనసు ఫీలింగ్స్ ఇంపార్టెంట్ అని మా అక్క చెప్పింది మా అక్క చెప్పింది మా అబ్బా అమ్మ చెప్పింది మా పిన్ని చెప్పింది ఇది కాదు మనసు ఫీలింగ్స్ అన్ని పెళ్ళయాకనే తెలుస్తాయి లవ్లో ఉన్నప్పుడు అంతా మేకప్ అది కరిగిపోయాక బ్రేకప్ లవ్లో ఉండే ఫేక్ ఫీలింగ్స్ నాకొద్దు ముందే చెప్తున్నా పెళ్ళైపోయాక ఆ రొమాంటిక్ పీరియడ్ అయిపోయాక మిగతాదంతా పూర్తిగా రొటీన్గా ఉంటుంది సరే సుమందన మ్యాటర్ మొత్తం మ్యారేజ్ గురించే కాబట్టి మ్యారేజ్ తర్వాత లైఫ్ను రేంజ్లో చూసుకున్నాడు అంటే నాకు చూపించు నువ్వు అంటున్నావే హ్యాపీనెస్ ఫీలింగ్స్ తొక్క థాట్ కూడా అని ఇమాజినేషన్లో కాకుండా రియాలిటీలో ప్రతిరోజు తన వైఫ్ని కొత్తగా ఫీల్ అయ్యి లవ్ చేసేవాడు ఉంటే నాకు చెప్పు నీ కాన్సెప్ట్ కరెక్ట్ అని కన్ఫర్మ్ చేసుకుని నా ప్రపోజల్ క్యాన్సిల్ చేసుకుంటా ఉన్నాడా ఉన్నాడా ఎవడైనా ఉన్నాడు ఎవడు మా బావ ప్రేమించిన వాళ్ళని హార్ట్లో పెట్టుకున్న వాళ్ళనే చూసుంటాం కానీ మా బావ హార్ట్లోనే కాదు తన ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ లో వందల కొద్ది వాల్పేపర్స్ లో పెట్టుకున్నాడు గురించి పక్కన చూపిస్తావండి ఎక్కడంటే ఏంటి ఐఫిల్ టవర్ ముందున్న ఐటమ్ గర్ల్ తన కళ్ళ ముందున్న నయగర వాటర్ ఫాల్స్ చూస్తున్నా ఆగ్రాలో తాజ్ మహల్ ముందు నిల్చున్నా మా అక్క గురించి ఆలోచిస్తాడు ఇప్పుడు ఎక్కడ అందరూ స్నానం చేసిన తర్వాత సూర్య నమస్కారం చేస్తారు కానీ నేను స్నానం చేసే ముందు భార్య నమస్కారం చేస్తాను ఎందుకంటే సూర్యుడు ఉదయం కానీ నువ్వంటే నా హృదయం ఐ లవ్ యూ ఐ లవ్ తల మునకలై ఉంటాడు మా బావ ఐ లవ్ ఐ let you down ఎందుకంటే నువ్వు డౌన్ టౌన్ కాదు నువ్వు ఇక్కడ ఉంటావు ఎనిమిది గంటల పది నిమిషాల ఇరవై సెకండ్లకు ఇంట్లో డైనింగ్ టేబుల్ పై ఉంటాడు నీట్నెస్ అంబాసిడర్ ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు డ్రైవింగ్ సీట్ లో ఉంటాడు సరిగ్గా ఆరు పదికి ఇంట్లో అడుగు పెడతాడు పంక్చువాలిటీకి ప్రాణమిస్తాడు మా అక్క చేతి కాఫీకి బడి మా బావగుండల్లో నాలుగు గదుల్లో మా ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో అక్కే ఉంటుంది ఐ లవ్ యు అదేంటండి మీ మానన్న మీరు ఐ లవ్ యు చెప్పారు నేను ఐ లవ్ యు టు చెప్పేవరకు కాగరా సారీ నేను ఫోటో అనుకున్నాను క్యారెక్టర్ అదిరిపోయింది బంగారం ఈ రోజుల్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారంటే ఇట్స్ అమేజింగ్ సరే ఒక పని చేద్దాం మీ పావ నెంబర్ నాకు ఇస్తే వారం తిరగకుండా ఇంకొక అమ్మాయితో ఉండేలా నేను చేస్తా ఇంపాసిబుల్ మా బావ శ్రీరామచంద్రుడి ప్రింట్అట్ ప్రింట్అట్ పెన్ డ్రైవ్ కాదు ఈ పావ నెంబర్ నాకు చాలు కథా స్క్రీన్ ప్లే నేను చూసుకుంటా తీసుకో నైన్ ఫైవ్ సెవెన్ డబల్ త్రీ సిక్స్ నైన్ ఫోర్ నైన్ సిక్స్ మరి అంటే కాంటాక్ట్ లో అంటే బాగుంటుందని Coffee. You're dismissed. Huh? Sorry, sir. Out. One minute. Coffee, sir. You're appointed. Thank you, sir. Out.

హలో ఏంటి మహేష్ మాట్లాడుతుంటే కాల్ కట్ చేసావు మీరు ఎవరండి పేరు చెప్పకపోతే ఎలా రిప్లై ఇస్తారు అలా చిరాకు పడుతున్నావు ఏంటి మహేష్ యు చేంజ్డ్ ఏ లాట్ హలో సర్ 2 మినిట్స్ అబ్బి బై నో 2 మినిట్స్ కనిపించకపోతే మన కాలేజ్ లో అమ్మాయిలు పిల్లలు మిస్టర్ బిన్ ఎలా మిస్ అవుతారో అలా మిస్ అయ్యేవారు నేను నీతో డేట్ కోసం ఒక డేట్ ఫిక్స్ చేసుకున్నా కానీ నువ్వు ఆలో మహేష్ మమ్మీస్ తో మళ్ళీ కాల్ చేస్తా ఓకే అప్పటి వరకు

వెళ్ళిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కాఫీ తాగుతూనే కదా నే వెళ్ళింది ఇప్పుడేంటి ఇలా ఆఫీస్ అంటే వర్క్ టెన్షన్ ఉంటుంది లేక నవ్వుకుంటూ వెళ్ళాడే టెన్షన్స్ ఎక్కువైతే నవ్వొస్తుంది లేక అట్టు అమ్మయ్యా ఈ రోజు ప్రాణాన్ని కాపాడేసాను అవును ఏదో సిమ్టమ్స్ కనబడియా నాకేం లేదలా నేను అడిగేది నీ గురించి కాదు మీ బావ గురించి మా బావాలంటోడు కాదు దాబా బెన్ పొజ్పొదని అదో ఎక్స్‌పోజింగ్ లేండి మాకు నా ఇష్టం నా తో మింగలేకల సెల్ఫ్ సెట్ డ్రెస్ చేసుకున్నాను అనుకో నా కుదర చెప్తున్నానా రేయ్ మిరర్ చూస్తున్నారు అలానే సినిమా అయిపోయింది పడుబోతో విడికెంటు నీకు పొద్దు నుంచి చూస్తున్నా అంటే కాలేజ్ కి తొరగ వెళ్ళలక్క మేడం చాలా స్ట్రిక్ట్ క్లాస్ కి లేట్ వెళ్తే క్లాస్ పెక్కిస్తుంది ఏ దీనికి ఏదో అయింది